నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, కాకినాడ పోర్టు సెజ్ను బెదిరించి బలవంతంగా లాక్కున్న కేసులో సిఐడి విచారణకు హాజరైన వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకినాడ సీపోర్టు విషయంలో వైవి కుటుంబాన్ని సాయిరెడ్డి ఇరికించే ప్రయత్నం చేసినట్లే కనిపిస్తోంది. జగన్ చుట్టూ ఉండే కోటరీ వల్లే తాను 3.5 సంవత్సరాల పాటు అవమానాలు పడ్డానని చెప్పిన విజయసాయిరెడ్డి పెద్ద బాంబే పేల్చారు. కాకినాడ పోర్టు వాటాల బదిలింపు వ్యవహారంలో కర్త, కర్మ, క్రియ అన్ని వైసీపీ రాజ్యసభ సభ్యుడు వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డేనని విజయసాయిరెడ్డి అయితే కుండ బద్దలు కొట్టారు. ఈ కేసుకు సంబంధించి సిఐడి విచారణ ముగిసిన అనంతరం సాయిరెడ్డి పలు కీలక విషయాలు వెల్లడించారు. వైసీపీలో జగన్ చుట్టూ ఉండే కోటరీతో తాను పడ్డ ఇబ్బందుల దగ్గర నుంచి గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న లిక్కర్ కుంభకోణం, కాకినాడ పోర్టు కేసు కుట్ర వెనక ఉన్న మొత్తం వివరాలైతే బయటపెట్టారు. లిక్కర్ స్కామ్లో కర్త, కర్మ, క్రియ అన్ని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని చెప్పిన విజయసాయిరెడ్డి వీలైతే భవిష్యత్తులో ఆ మొత్తం విషయాలు బయట పెడతానని కూడా చెప్పుకొచ్చారు. ఇక కాకినాడ పోర్టు బదిలీ వ్యవహారంలో తన పాత్ర లేదని చెప్పుకొచ్చిన సాయిరెడ్డి కర్త, కర్మ, క్రియ విక్రాంత్ రెడ్డి అని చెప్పడంతో ఈ కేసు మరో మలుపు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. విక్రాంత్ రెడ్డి చుట్టూ సిఐడి ఉచ్చు బిగుస్తోంది. ఆయనను అధికారులు త్వరలోనే విచారణకు పిలుస్తారని కూడా తెలుస్తోంది. విజయసాయిరెడ్డి వైఎస్ ఫ్యామిలీలో 3 తరాలతో కలిసి పనిచేసిన అనుభవం ఉంది. ys jagan పార్టీ స్థాపించిన నాటి నుండి సాయిరెడ్డి ఆయనతోనే జర్నీ చేశారు. అక్రమాస్తుల కేసులో A2గా ఉన్న విజయసాయిరెడ్డి జగన్తో పాటే జైలుకెళ్లారు. ఆ తర్వాత జగన్కు కుడిభుజంలా వ్యవహరిస్తూ పార్టీలో నెంబర్ 2గా నడిచారు. ఢిల్లీలో పార్టీ వ్యవహారాలను చక్కబెట్టేవాడు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో కీలక పాత్ర పోషించాడు. జగన్ అధికారంలోకి వచ్చాక సాయిరెడ్డి ప్రభావం పార్టీలో తగ్గిపోయింది. అయినప్పటికీ ఆ పార్టీ రాజ్యసభ ఎంపీగా ఉన్న విజయసాయిరెడ్డి హఠాత్తుగా వైసీపీకి రాజీనామా చేయటం ప్రకంపనలు సృష్టించింది. ప్రధానంగా కాకినాడ పోర్టు కేసు ఆయన రాజీనామాకు అసలు కారణంగా తెలుస్తుంది. కాకినాడ పోర్టు బదిలీ వ్యవహారంలో తన అల్లుడి సోదరుడు ప్రమేయం ఉండటం, ఈడీ కేసు మెడకు చుట్టుకోవడంతో పాటు కాకినాడ పోర్టు తిరిగి చేజారిపోవడం కూడా రాజీనామాకు కారణం చెప్తున్నారు. అయితే ఈ మొత్తం వ్యవహారంలో వెనకుండి నడిపించింది వైవి సుబ్బారెడ్డి అన్న ఆగ్రహంతో విజయసాయిరెడ్డి ఉన్నారట. నిజానికి సాయిరెడ్డి నోటి నుంచి కోటరీ మాటలు రావడంతో దాని వెనక ఉన్నది ఎవరనే దానిపైన వైసీపీలో చర్చ జరుగుతుంది. కోటరీలో ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నదన్నది ఆయన చెప్పకనే తెలిసింది. జగన్ చెప్పుడు మాటలు విన్నారని చెప్పినా అది వైవి సుబ్బారెడ్డి గురించేనని పరోక్షంగా సాయిరెడ్డి చెప్పినట్లయింది. వాస్తవానికి వైవి సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి మధ్య విభేదాలైతే ఇప్పటివి కావు. ఎప్పటి నుంచే పార్టీలో అంతర్యుద్ధం నడుస్తుంది. జగన్ హయాంలో విశాఖపట్నం నగరం నడి ఒడ్డున దస్పల్లా భూములు విజయసాయిరెడ్డి దోచేశారనే ఆరోపణలు అయితే వచ్చాయి.
ఈ వ్యవహారంలో పార్టీలో చాలా గొడవలే జరిగాయట. దస్పల్లా భూములు రాణి కమలాదేవికి చెందినవని, ఆమె వారసురాలు కొనుగోలు చేశామని చెబుతున్న ఓ వర్గానికి ఎంపీ విజయసాయిరెడ్డి నాయకత్వం వహించారట. అయితే రాణి సాహిబా ఆఫ్ వాయిదా వారసురాల పేరుతో బోర్డులు కూడా వెలిశాయి. ఈ వర్గానికి సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి మద్దతుగా నిలిచారు. దీంతో సాయిరెడ్డి వర్సెస్ సుబ్బారెడ్డిగా పరిస్థితులు మారిపోయి అప్పట్లో సై అనుకునేంత స్థాయికి పరిస్థితులు వెళ్ళాయి. ఈ వ్యవహారం ఆఖరికి తాడేపల్లి ప్యాలెస్కు చేరింది. అప్పట్లో జగన్ ఇద్దరిని కూర్చోబెట్టి పంచాయతీ చేసినప్పటికీ వర్కౌట్ అవ్వలేదట. తనను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించడానికి కూడా వైవీఏ కారణమని విజయసాయిరెడ్డి రగిలిపోయారు. ఇక వైవి సుబ్బారెడ్డి రాజ్యసభ సభ్యుడిగా ఎంపికైన నాటి నుంచి సాయిరెడ్డి హస్తినలో మరింతగా ప్రాబల్యం తగ్గిపోయింది. దీంతో జగన్ తనను పక్కన పెట్టారన్న ఫీలింగ్లోకి విజయసాయిరెడ్డి వెళ్లిపోయినట్టుగా తెలుస్తోంది. సజ్జల రామకృష్ణారెడ్డితో పాటు వైవి తనపైన లేనిపోయినవన్నీ చెప్పి జగన్ మనసు మార్చారని, వారి వల్లే తాను దూరమయ్యానని చెప్పకనే చెప్పారు. ఈ క్రమంలోనే కాకినాడ పోర్టు వ్యవహారంలో సూత్రధారులు పాత్రధారులు ఉన్నారన్న విజయసాయిరెడ్డి ఈ వ్యవహారంలో కీలక వ్యక్తి విక్రాంత్ రెడ్డేనని చెప్పడం సంచలనంగా మారిపోయింది. వైవి సుబ్బారెడ్డి కుమారుడుగానే విక్రాంత్ రెడ్డి తనకు తెలుసునని సిఐడి అధికారులకు చెప్పారు సాయిరెడ్డి. కామన్ ఫ్రెండ్ ద్వారా కేవీ రావును విక్రాంత్ రెడ్డి పరిచయం చేశారని కూడా విజయసాయిరెడ్డి అయితే చెప్పడం జరిగింది. పోర్టు యజమాని కేవీ రావుతో తనకు ఎలాంటి లావాదేవీలు లేవని చెప్పారు. అంతేకాకుండా కేవీ రావుకు వైవి సుబ్బారెడ్డికి మధ్య మంచి సన్నిహిత్యం ఉందని కూడా సాయిరెడ్డి చెప్పుకొచ్చారు. వైవి సుబ్బారెడ్డి అమెరికాకు ఎప్పుడు వెళ్ళినా కాలిఫోర్నియాలో కేవీ రావుకు చెందిన ఒక రాజభవనంలో ఉండేవారట. అందులో నిజమెంతో గాని పోర్టు వాటాల వ్యవహారాన్ని డీల్ చేసింది విక్రాంత్ రెడ్డి అని, సమయం వచ్చినప్పుడు అన్ని విషయాలు చెబుతానని విజయసాయిరెడ్డి చెప్పటం హాట్ టాపిక్గా మారింది. వైవి సుబ్బారెడ్డి తన తనయుడు కేవీ రావుతో కలిసి తనపైన ఆరోపణలు చేయించారంటూ కూడా విజయసాయిరెడ్డి పరోక్షంగా వ్యాఖ్యానించారు. వాళ్ళు ఎదిగేందుకు తనకు జగన్కు మధ్య విభేదాలు సృష్టించారని విజయసాయిరెడ్డి ఆరోపించారు. ఈ కేసు కొనసాగినా తనకొచ్చిన నష్టం ఏమీ లేదంటున్న ఆయన వైవి తండ్రి కొడుకులు ఇరికించేయడంతో ఇప్పుడు ఏం జరగబోతుందన్న ఉత్కంఠ అయితే నెలకొంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.